Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్న ప్లాంట్ అండి. అది పెద్దదయ్యి ఎలా కంకొచ్చి ఫ్లవరింగ్ వచ్చింది అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్కు 1K subscribers అయిన శుభ సందర్భంలో మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ ధన్యవాదములండి. మీరు ఇలానే సపోర్ట్ ఇస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఇది ఇంకా బడ్డులానే ఉంది. ఈ రెండు ఇట్లా ఇచ్చుకున్నాక బడ్స్ ఇట్లా కనిపిస్తున్నాయండి. ఇదిగోండి, ఇలా కనిపిస్తాయి. దీనికి కూడా ఇదిగో చూసారు కదండి, ఇదొకటి, ఇటువైపు ఒకటి ఉంది. అవి రెండు ఇట్లా ఇదైనాక ఇలా కనిపించినాయి. దీనికి కూడా అట్లానే కనిపిస్తాయి. ప్రస్తుతానికి బడ్ లాగా ఉంది. ఫ్లవరింగ్ ఎలా వస్తుంది అన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. బేబీ లీవ్స్ అండి, ఇవన్నీ కొత్తగా వచ్చినాయేనండి. మనం పెట్టినప్పుడు కింద ఏనండి ఇవి. ఇది అసలుకి ఎండిపోయి వచ్చింది. మీరు లాస్ట్ వీడియోలు చూస్తే తెలిసేది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాక చూడండి, మా ఇవంత ఎంత కాండం పెద్దగా వచ్చినాయో చూసారా. ఇదొకటి, ఇదొకటి, ఇదొక చెట్టుది ఫ్లవరింగ్, ఇదొక చెట్టుదండి. రెండు పెట్టాం, రెండింటికి ఫ్లవరింగ్ వచ్చినాయి. ఆ ఫ్లవరింగ్ ఎలా ఉంటుందో వీడియో చివరి వరకు చూడండి. ఏ రోజుకి ఆ రోజు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను.
ఇది 2 రోజుల తర్వాత ఒక ఫ్లవర్ విచ్చుకుందండి. ఇంకోటి మొగ్గలాగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా స్పైడర్ లాగా ఉంది. స్పైడర్ గూడు ఎలా అల్లుకుంటుందో మధ్యలో అలా ఉంది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకోటి ఇచ్చుకుంటుందండి. ఇది ఇచ్చుకుంటుంది అనుకుంటున్నా. అన్నీ ఒక్కసారి అయితే విచ్చుకోలేదు కాదండి, ఏ రోజుకి ఆ రోజు రోజుకోటి చొప్పున విచ్చుకుంటున్నాయి. చాలా అందంగా ఉన్నాయి. మొత్తానికి మన దగ్గర ఒక న్యూ వెరైటీ వచ్చిందండి ఫ్లవరు. ఇది కూడా లిల్లీ జాతికి సంబంధించిందే. ఆ నెక్స్ట్ డే వచ్చి ముందు వైపుకున్న ఫ్లవర్ విచ్చుకుంది చూడండి. అయిగోండి, 4 డేస్కి ఇట్లా వచ్చిందండి. ఇటువైపు కొమ్మకు కూడా అన్నీ విచ్చుకున్నాయి, కొన్ని ముడుచుకుపోయినాయి. కొత్త వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. చూడండి, ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్నాక ఎంత బాగున్నాయో.
ఈ ఫ్లవరే కాదండి, ఇంకొక వెరైటీ కూడా ఉంది మన దగ్గర. నా పాత వీడియోస్లో అవి చూపించాను. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, అవి కూడా ఫ్లవర్స్ వచ్చినాయి. మీకు ఆ ఫోటో కూడా షేర్ చేస్తానండి. ఆ ఫ్లవర్స్ చూసారుగా ఎలా ఉన్నాయో చూడండి. ఇది కూడా సేమ్ ఫ్లవరే, కాకపోతే సింగిల్ అండి. ఇందాక గుబురుగా వచ్చినాయి, అంటే కంకిలాగా. ఇవి సింగిల్ సింగిల్ అండి. ఇంతేనండి. Thank you for watching.